Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని మీరు చాలా స్పష్టంగా DSC పరీక్ష రాసినటువంటి అభ్యర్థులందరూ మీరు దయచేసి వీడియోని ఎవరో కూడా స్కిప్ చేయకుండా మీరు చూడండి. రిజర్వేషన్స్ గురించి, లోకల్ నాన్ లోకల్ గురించి నేను ఆల్రెడీ మీరు గతంలో అంటే ఇంచుమించుగా నేను ఒక టెన్ డేస్ బ్యాక్, ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ బ్యాక్ అయితే కనుక రిజర్వేషన్స్లో పోస్టులను డెబ్బై ఏడవ రాస్టర్ సెవెంటీ సెవెన్ జీవో ప్రకారంగా ఎలా ఫిల్ చేయాలి, రెండు అలాగే లోకల్ అభ్యర్థులను నాన్ లోకల్ పోస్టులను ఎలా ఫిల్ చేయాలన్నది చాలా స్పష్టంగా చెప్పాను. అలాగే మీకు ఈ వీడియోలో కూడా మీరు చూడండి, ఒకసారి అయితే కనుక చెబుతున్నారు, ఆ వీడియో కూడా వచ్చింది. అందుకే నేను మీకు ఆ వీడియోని దీనికి అటాచ్ చేసి పెడుతున్నాను. మీరు ఒకసారి అర్థం చేసుకున్నారనుకో వాస్తవమో కాదా. ఆల్రెడీ దీనికి సంబంధించి అయితే కనుక చాలామంది అభ్యర్థులు ఇప్పటికే నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నేను గ్రూప్లో ఉన్నటువంటి గ్రూప్స్ కండి ఇప్పటికే టెట్కి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు కదా, వాళ్ళకి చక్కగా నేను సో టాపిక్ వైజ్గా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో హిందీలో కూడా వాళ్ళకి ప్రాక్టీస్ పెడుతున్నాను. సో ప్రతిదీ point to point, line to line practice, solutions, వాటికి ఎక్స్ప్లెనేషన్స్ కూడా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అది ఫర్దర్గా ప్రిపేర్ అవుతున్నటువంటి serious aspirant long term batch వాళ్ళకి ఓకేనా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ
పేపర్ ఏది నీ దగ్గర ఇంకో పైన ఉంది కదా, ఇంకొక లెటర్ సార్ ఒక నిమిషం. స్పీడ్గా స్పీడ్గా ఓకే. డిఎస్సిలో పోస్టరు సక్రమంగా అమలు జరపకుండా మెరిట్ సాధించినటువంటి ఎస్సీ ఎస్టీలని ఓపెన్ కేటగిరీలోనే ఉంచాలి. కానీ ప్రభుత్వం ఇవాళ డిఎస్సి రిక్రూట్మెంట్ లో ఓపెన్ కేటగిరీలో ఉద్యోగం సంపాదించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులని రిజర్వేషన్ కేటగిరీలోకి తీసుకురావడం ద్వారా ఈ రిజర్వేషన్ లో ఉన్నటువంటి ఉద్యోగం పొందాల్సినటువంటి వారు అందరూ కూడా అనర్హులయ్యారు. వారికి కాల్ లెటర్ రాలేదు. ఇది రోస్టర్ పాయింట్ ని సక్రమంగా అమలు జరపని దుర్మార్గమైనటువంటి చర్య కారణంగానే ఇది జరిగిందని చెప్పి విరసం ఐక్యవేదిక భావిస్తా ఉంది. ఇవాళ మేము కలెక్టర్ గారిని కలిసి ఏ ర్యాంకుతో, ఉదాహరణకి ఒక అభ్యర్థి ఇరవై నాలుగో ర్యాంకు సాధించాడు ఓపెన్లో, ఆయన ఓపెన్ కేటగిరీలో ఉద్యోగం పొందాలి. ఆయన తీసుకొచ్చి ఎస్సీ సి కేటగిరీలో పెట్టారు. ఎస్సీ సి కేటగిరీలో అప్పుడు పెట్టడం ద్వారా అక్కడ ఏడో వాడుగా ఉన్నటువంటి నూట నలభై మూడో ర్యాంక్ అభ్యర్థికి ఉద్యోగం లేకుండా పోతా ఉన్నారు. అలాగే ఇంకొక ఆయన ముప్పై ఒకటో ర్యాంకులో ఉన్నాడు బీసీఏలో, ఆయన తీసుకొచ్చి బీసీఏలో పెట్టారు. అక్కడ బీసీలో నూట నలభై ఆరో ర్యాంక్ ఆయన ఉద్యోగం కోల్పోతూ ఉన్నాడు. అలాగే ఎస్టీలో, అలాగే బీసీసీలో, బీసీఏలో, ఈ విధంగా మన జిల్లాలోనే మా నోటీస్కి వచ్చినవి ఇవాళ మీ ముందునే ఇరవై మంది పిల్లలు. వీళ్ళందరూ కూడా రిజర్వేషన్ అభ్యర్థులు ఓసీ ఓపెన్ లో ఉన్న వాళ్ళని రిజర్వేషన్ లోకి తీసుకురావడం ద్వారా ఉద్యోగాలు కోల్పోయినటువంటి వారు ఇవాళ ఇరవై మంది మీ ముందును ప్రవేశపెడతా ఉన్నాం. ఇవాళ మేము అడిగేది, ప్రభుత్వం వెంటనే జీవో డెబ్బై ఏడుని సక్రమంగా అమలు జరపాలి. ఆ అమలు ఎలా అంటే ఓపెన్ లో సెలెక్ట్ అయినటువంటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులని జనరల్ క్యాండిడేట్ గానే నేను పరిగణించాలి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రోస్టర్ ప్రకారం వర్టికల్ రిజర్వేషన్ అమలు జరపాలి. హారిజంటల్ రిజర్వేషన్ కుల రిజర్వేషన్లు అమలు జరపకూడదు. అలాగే డిఎస్సిలో మెరిట్ లిస్టు ప్రకటించాలి, కనీస అర్హత మార్కులు ప్రకటించాలి. ఈ విషయం మీద మేము కలెక్టర్ గారికి ఇచ్చిన నివేదిక మీద కలెక్టర్ గారు డిఏవే ద్వారా కమిషనర్ గారికి మా సమస్యను తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. మీ ద్వారా ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేసేది, రిజర్వేషన్ DO seventy seven పక్కాగా అమలు జరపండి. ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయిన ఎస్సీ వాళ్ళని వెనక్కి రిజర్వేషన్ కేటగిరీకి తీసుకురావద్దు అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.